శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే 18వ తారీఖు నుంచి, అంటే సుమారుగా మనకి ఈ మే నెలలోనే ప్రధాన గ్రహాలు రాశులు మారడం జరిగింది. అలాగే శని భగవానుడు కూడా మనకి మార్చి 29న మారడం జరిగింది. ఈ గ్రహాల మార్పు మేషరాశి వారి మీద ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో మేషరాశి వారికి మారిన ప్రధాన గ్రహాల ప్రభావం ముఖ్యంగా ధనయోగాలు, రాజయోగాలు ఏ విధంగా ఏర్పడతాయి, వీరు ధనం సంపాదించాలంటే ఏ ఏ రంగాల్లో స్థిరపడితే బాగుంటుంది, ఏ ఏ ప్రయత్నాలు చేయడం వల్ల వీళ్ళు ఆర్థికంగా ఎదగాలనే భావన కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ ముఖ్యంగా కేవలం ఆర్థిక పరమైనటువంటివి ధనయోగాలు మాత్రమే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి మారిన ప్రధాన గ్రహాలు రాహు, కేతు, గురువు, శని ద్వారా ఏర్పడినటువంటి ధనయోగాలు, అంటే మనం ఈ సంవత్సరంలో రాబోయే సమయంలో ఎటువంటి ప్రయత్నం ద్వారా, ఎటువంటి వ్యాపారం వృత్తి చేపట్టడంలో మనకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కారమై కొంత ధనాన్ని వెనకేసుకోవడానికి ఏం చేస్తే బాగుంటుంది అన్నది మనం కేవలం ఈ ఫైనాన్స్ యాంగిల్లోనే మనం ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంటుంది. మరి మకర రాశి అంటేనే ఒక మహాప్రళయం నుంచి తప్పి మళ్ళా ఒడ్డుకు చేరి మళ్ళా కొత్తగా వారి జీవితం ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నటువంటి స్థితి మాట. అంటే గత 7.5 సంవత్సరాలుగా ప్రారంభమైనటువంటి వీళ్ళ యొక్క స్థితి అంటే కొంతమంది జీవితంలో బాగా పైకి ఉండవచ్చు, కొంతమంది మొత్తం జీరో అయిపోయి ఖాళీగాను ఉండవచ్చు. అంటే ఏదైనా ఇది ఒక్క గోచారమే కాకుండా జాతకంలో ఉన్నటువంటి దశలు, అలాగే జాతకుడు ఒక క్రమశిక్షణతో ఒక యోగ మార్గం ద్వారా అధిక కఠిన నియమాలు పాటిస్తూ నిరంతరం నియమంగా ఉండడం వల్ల వారి స్థితి వేరుగా ఉంటుంది.
కానీ సాధారణ మానవాళికి ఇది కంపల్సరిగా ఒక గుణపాఠం నేర్పడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ నడవడిక మార్చి మిమ్మల్ని మళ్ళా కొత్తగా ఒక సైనికుడిలా తీర్చిదిద్దడానికి ఇది కారణమవుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ ఏలినాడు శని పూర్తి మళ్ళీ మీరు ఫ్రెష్గా ఉన్నారు, కొత్తగా మళ్ళా ఒక రాజకీయ పార్టీ స్థాపించి అధికారాన్ని చేపట్టడమా, ఒక వ్యాపారాన్ని ప్రారంభించి కొన్ని వేల మందికి ఉపాధి కల్పించడమా, లేదంటే మళ్ళా మనం ఏదైనా కొత్తగా ఒక విద్య నేర్చుకొని దాని ద్వారా పాపులర్ అవడమా, బట్ ఏదైనా ప్రస్తుతం మీరు జీరో నుంచి స్టార్ట్ చేసి ఉన్నారు. దానికి వేరే గ్రహం ఎందుకు, శని భగవానుడే మీకు అభివృద్ధికరంగా ఉండడం జరిగింది. మీనరాశిలో తృతీయ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు భాగ్యస్థానాన్ని కూడా వీక్షించడం వలన చాలా వరకు మీకు ఇది నెంబర్ 1గా ఉపయోగపడేది ఏంటంటే విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే అది మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ని విదేశాలకు ఎగుమతి చేయడం వల్ల కానీ, లేదా మీడియేటర్గా ఉండి మరి ఆ సరుకుల్ని ఇక్కడ ఈ సరుకుల్ని అక్కడ ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, ఈ విధంగా ఇటువంటి ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ ఒకటి మీకు చాలా కలిసి వస్తుంది. దాని తర్వాత కన్స్ట్రక్షన్, భూములకి సంబంధించింది, అంటే భారీ భారీ యంత్రాలతో ఈ రోడ్లు వేయించడం, ఈ కాలువలు తవ్వించడం, పెద్ద పెద్ద బిల్డింగ్లు పడగొట్టడం, పెద్ద పెద్ద చెరువుల్ని, నదుల్ని, సరస్సుల్ని తవ్వేలాగా పెద్ద పెద్ద యంత్రాలతో మీ యొక్క కన్స్ట్రక్షన్ రంగం అవ్వచ్చు, ఎర్త్ మూవర్స్ అవ్వచ్చు, ఇటువంటి పెద్ద మిషనరీ ద్వారా మీరు ధనాన్ని సంపాదించడానికి ఈ ప్రయత్నం ఒకటి మీకు సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. సహజంగా ఇది శని వాయుతత్వ రాశి అవటం వల్ల మరి ఇప్పుడు ఉన్నటువంటి జలతత్వ రాశి సహజ వ్యయస్థానం అయినటువంటి మీనరాశిలో ఉండడం వల్ల ఈ సంబంధించినటువంటి ఈ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ అవ్వచ్చు, అలాగే ఎయిర్లైన్స్ లాంటిది అవ్వచ్చు, షిప్పింగ్ అవ్వచ్చు, ఈ బోట్లు అవ్వచ్చు, సముద్రంలో బోట్లు కానీ నదుల్లో బోట్లు కానీ ఇటువంటివి మీకు సహకరించే అవకాశం ఉంది. అలాగే ఐరన్ ఎక్కువగా గృహానికి ఉపయోగపడే యుటెన్సిల్స్, అన్ని రకాల మెటల్స్, అది ఐరన్ అవ్వచ్చు, స్టీల్ అవ్వచ్చు, స్టీల్ పాత్రలు అవ్వచ్చు, గృహానికి ఉపయోగపడే సమస్త వస్తువులు మీరు మార్కెటింగ్ చేయడం ద్వారా కానీ దాన్ని సేల్స్ చేయడం ద్వారా కానీ మీకు సహకరించే అవకాశం ఉన్నది. ఇంకా గురువు కొంతవరకు మీకు ఏంటంటే వ్యయాధిపతిగా ఉన్నాడు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ కారణం అవుతుంటాడు. 6వ స్థానంలో ఉండడం జరిగింది ఈ రాశి వారికి. 6లో ఉన్నవాడు రెండో స్థానాన్ని వీక్షిస్తాడు. 2, 6, 10 కాబట్టి కేవలం మనకి ధనాన్ని ఇచ్చే స్థానం అన్నది రెండో స్థానం. అంటే భాగ్య దృష్టితో ధనస్థానాన్ని చూడటం వల్ల కంపల్సరిగా గురువు యొక్క కారకత్వాలైనటువంటి విద్య, అలాగే ఫుడ్ సంబంధించింది, ఈ రెండు విషయాలు ఆధ్యాత్మిక సంబంధించింది, పూజా స్టోర్స్, ఆధ్యాత్మిక గ్రంథాలు, ఈ దైవానికి సంబంధించింది, లేదంటే ఆధ్యాత్మిక కళలు, ప్రవచనాలు, జ్యోతిష్యం, పురోహిత్యం, వీటి ద్వారా కూడా మీకు మీ మీ కుల వృత్తులను బట్టి పెద్దవారు మీ పూర్వీకులు ఏదన్నా అదే వృత్తిలో ఉంటే అది మీరు స్థాపించడం ద్వారా, అంటే మీ వాక్ ఉపయోగించడం ద్వారా ధన సంపాదించడం, మంత్రాలు చదవడం, యజ్ఞాలు చేయడం, పూజలు చేయడం, ప్రవచనాలు చెప్పడం, న్యాయవాదిగా వాదించడం, ఇవన్నీ కూడా మీకు కారణమవుతుంటే, గురువు కూడా ధనకారకుడు అవడం వల్ల మరి రెండో స్థానాన్ని వీక్షించడం వల్ల ఒక మీ కుటుంబానికి ఆనవాయితీగా ఉంటే ఇది మీరు వడ్డీ వ్యాపారం, ఇంట్రెస్ట్ వ్యాపారం చేయొచ్చు, ఒక చిట్ ఫండ్ రన్ చేయొచ్చు. అయితే ఈ ఫైనాన్స్ సంబంధించిన విషయాల్లో ఈ ధనం ఒకరికి ఇస్తే ప్రస్తుత సమయంలో రావడం లేదు కాబట్టి ఇలాంటి వడ్డీ వ్యాపారం లాంటివి కాకుండా కేవలం మంచిగా ఉన్నటువంటి ఏదో విద్యా సంస్థ, ఈ ఫుడ్ ప్రోడక్ట్ అలాంటివి సాధించుకోవడం ద్వారా కంపల్సరిగా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అది శని యొక్క రాశి కూడా అవడం వల్ల ఇప్పుడున్నటువంటి పికిల్స్ అవ్వచ్చు, ఈ ఫుడ్ ప్రొడక్ట్స్ అవ్వచ్చు, హాస్టల్స్ అవ్వచ్చు, వీటి ద్వారా కూడా మీకు సౌకర్యం కలిగే అవకాశం ఉంది. అంటే ఏది ఏదైనా శని యొక్క మార్పుతో మీరు ఏది చేసినా కూడా ఈ సమయంలో కొంతవరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా మీకు ఇప్పుడు ఈ 12వ స్థానంలో మీ ప్రధాన గ్రహం ఏమీ లేకపోవడం వల్ల కొంతవరకు వచ్చిన ఆదాయం సద్వినియోగపరుస్తుంది, వచ్చిన ఆదాయం నిలవ ఉంటుంది. అంటే గతంలో నేర్పినటువంటి గుణపాఠం వల్ల మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇతరులను నమ్మకుండా వ్యక్తిగతంగా మీకు ఎంత చేతనవుతే ఆ విధంగా మీరు ఉద్యోగం చేసుకోవచ్చు. మనం చెప్పినటువంటి కార్యక్రమాల ద్వారా ధనాన్ని కూడా ఆర్జించవచ్చు. కాబట్టి బట్ ఏదైనా ఈ మకర రాశి వారికి కొత్త జీవితం ప్రారంభమైంది. మళ్ళా మీరు ఎంచుకునే మార్గం కరెక్ట్గా ఉంటే మళ్ళా మీరు జీవితంలో ఒక వెలుగు వెలుగుతారు. మళ్ళా పాత మార్గంలోనే వెళ్తే చాలా వరకు మళ్ళా అదే స్థితి రావడం జరుగుతూ ఉంటది. కాబట్టి జాగ్రత్తగా మీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. స్వస్తి. ధనయోగాలు జాతకంలో ఉన్నా లేకపోయినా కొన్ని మనం సాంప్రదాయాల్ని పాటించడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ధనయోగం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి ఏమి అంటే మెయిన్గా నెసరీస్కి లోటు లేకుండా ఉంటే చాలు ఎవరికన్నా. ప్రస్తుతం ఎంత సంపద అన్నది వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది. బట్ ఏదైనా జీవన విధానం లోటు లేకుండా ఉండాలంటే, అంటే ఇప్పుడంటే మనకి ఈ రూపాయి నోట్లు ఆ ధనంగా మారింది కాబట్టి పూర్వకాలంలో గోవులే సంపదగా ఉండేది. అది అందుకనే పూర్వకాలంలో రాజ్యాలు అయినప్పుడు ఈ గో సంపదని అపహరిస్తే రాజ్యం దివాళా తీసినట్టు ఉండేది. అలాగే పూర్వం ఈ ధనం ఏదన్నా అప్పు కావాలంటే ఆ గోవుల రూపంలోనే తెచ్చుకోవడం జరుగుతూ ఉంటది.
ఎవరి దగ్గర ఎక్కువ గోవులు ఉంటే వాడే రాజు చక్రవర్తిగా ఉండేవాడు. కాబట్టి ఇప్పుడు కూడా మరి పూర్వకాలం అంటే ఒక 40-50 సంవత్సరాల క్రితం ప్రతి కుటుంబంలో కూడా ఒక గోవుని కంపల్సరీగా వారు పెంచుతూ ఉండేవారు, దాన్ని పూజిస్తూ ఉండరు. అప్పుడు ఆ కుటుంబాలు చాలా సర్వసౌఖ్యంగా ఉండడం జరుగుతూ ఉండేది. అలాగే అది చిన్నతనమో గొప్పతనమో తెలియదు కానీ పాలుకి సంబంధించినటువంటి వ్యాపారాలు, అంటే అది వ్యాపారం అనకూడదు, పాలు నలుగురికి ఇవ్వడం, ఆ పాలు అవ్వచ్చు, దాని పాలు సంబంధించిన ప్రొడక్ట్స్, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, పెరుగు, ఇవన్నీ కూడా ఎవరైతే అది వ్యాపారంగానో కులవృత్తిగా చేసేవారు వారు చాలా సంపదగా ఉంటుండేవారు. ఇప్పుడు అవసరమైన ఏదైనా పర్లేదు కానీ గోవుని సేవించడం వల్ల, అంటే ఇప్పుడు సిటీలో మనకి సేవించడానికి ఉపయోగం లేకపోవడం వల్ల ఏదైనా మనం గోవుని, అంటే మన పల్లెటూరులో ఉన్న మీకు పట్టణంలో ఉన్న గోశాలలు ఉంటాయి, గోవులు దేవాలయంలో కొంతమంది గోవుని పెంచుతున్నారు. గోవుని సేవించడం ద్వారా, అంటే దేవుని ఏంటంటే ఎక్కడికి వెళ్ళేది ఫుడ్ పెట్టకుండా ఆ గోవుకి మంచి ఏడు వచ్చేలాగా శుభ్రం చేయడం, దాన్ని అంతా క్లీన్ చేయడం, చక్కగా గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా ఎంత ఇబ్బంది అన్నా రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఒక వెండిదో లేదంటే సిల్వర్దో లేదంటే వెండిదో రాగిదో ఇతరుది ఏదో ఒకటి కేవలం మట్టిదైనా ఆవు దూడ బొమ్మ మీ యొక్క గృహంలో పెట్టుకొని దానికి విధి విధానంగా ఏదో పూజ చేయనట్టు కొంత దాన్ని ఆరాధిస్తే చాలు. ఆ గోవు ఆవు దూడ బొమ్మ పెట్టుకోవడం. అలాగే గోవుకి మీకు ఆరోగ్యం కావాలి అంటే ఆ గోశాలలో గోధుమలు డొనేట్ చేయవలసి ఉంటుంది. అలాగే మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండాలి, ఏదన్నా వివాహాలు జరగాలి అనుకుంటే మాత్రం ఈ శనగలు, అంటే కొమ్ము శనగలు అంటారు, వరలక్ష్మి పూజ శనగలు అంటుంటారు, ఆ శనగలు ఆ గోశాలలో ఇవ్వాల్సి ఉంటుంది. అంటే శనగలు అయితే 3 కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆరోగ్యం కొరకు గోధుమలు అయితే 6 కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే చదువు విద్య కావాలంటే ఆవుకి పచ్చగడ్డి లేదంటే తోటకూర ఇవ్వడం వల్ల చదువు బాగా ఉంటుంది. ఇక మీకు మిగతా ఎటువంటి సమస్యలు అయినా కొద్దిగా ఈ క్యారెట్ అని అవన్నీ ఏమైనా పెట్టచ్చు. ముఖ్యంగా ఇవి చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. అలాగే ఆవును కూడా ఒక భక్తి స్వరూపంగా పెట్టాలన్నమాట. ఏదైనా మంచి శ్రేష్టమైనవి ఇవ్వాలి. అవి గోశాలలో ఇవ్వడం కానీ, ఆవుకు ప్రత్యక్షంగా మీరు పెట్టడం కానీ, మొత్తం మీద గోవుని సేవించడం ద్వారా కంపల్సరిగా మీకు ఎటువంటి సమస్య అన్నా పరిష్కారం అన్నది ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి గోవుని సేవించి ధనవంతులు అవ్వడం అన్నది చాలా ఇంపార్టెంట్.
ఇది ఈ చిన్నపాటి రెమెడీ ఎవరన్నా చేయొచ్చు. ఎవరు చేసినా వాళ్ళకి ఏది కావాలో మనం అడగక్కర్లేదు, గోవే ఇస్తుంది. పూర్వం అన్నది అంటే మీకు పర్టికులర్గా నేను చెప్పక్కర్లేదు, ఈ విశేషాలన్నీ మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది వినడం ద్వారా, ఈ గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా మీకు సంపూర్ణ ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. స్వస్తి.